ప్రధాని మోదీకి ఘనా ప్రభుత్వం అత్యున్నత పురస్కారం. 3 దశాబ్దాల తర్వాత ఘనాను సందర్శించిన తొలి భారతీయ ప్రధానిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చరిత్ర సృష్టించారు. రాజధాని ఆక్రాలోని ఒక హోటల్కు చేరుకున్న ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. ఘనా పిల్లల బృందం ఘనా జెండాలను పట్టుకుని హరే రామ హరే కృష్ణ నినాదాలతో హృదయపూర్వకంగా స్వాగతిస్తున్న వీడియో వెలుగులోనికి వచ్చింది. భారతీయ ప్రవాసులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. 2 రోజుల పర్యటన నిమిత్తం ప్రధాని మోదీ బుధవారం ఘనా చేరుకున్నారు. అక్కడ ఘనా అధ్యక్షుడు జాన్ డ్రామాని మహామా విమానాశ్రయంలో ప్రధాని మోదీకి ఘనా స్వాగతం పలికారు. 3 దశాబ్దాల తర్వాత భారత ప్రధాని ఒకరు ఘనాను సందర్శించడం ఇదే తొలిసారి. ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. ఆయనకు గార్డ్ ఆఫ్ హానర్ తో పాటు 21 గన్ సెల్యూట్ ఇచ్చారు. ఘనాలో ప్రధాని మోదీకి the officer of the order of the star of Ghana అవార్డుతో ఘన ప్రభుత్వం ఘనంగా సత్కరించింది. రాజధాని ఆక్రాలో జరిగిన ఒక కార్యక్రమంలో అధ్యక్షుడు మహామా ప్రధాని మోదీకి ఘనా అత్యున్నత పౌర పురస్కారం the officer of the award of the star of ఘనాతో సత్కరించారు. ప్రధాని మోదీ ఈ గౌరవాన్ని భారత పౌరులకు అంకితం చేశారు. ఈ గౌరవానికి ఘనాకు కృతజ్ఞతలు తెలిపారు. ఘనా అత్యున్నత పురస్కారం దక్కడం చాలా గర్వకారణం, గౌరవం. అధ్యక్షుడు మహామా, ఘనా ప్రభుత్వం, ఘనా ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. 1.4 బిలియన్ల భారతీయుల తరపున నేను ఈ గౌరవాన్ని వినయంగా అంగీకరిస్తున్నాను. ఈ అవార్డును మన యువత ఆకాంక్షలకు, వారి ఉజ్వల భవిష్యత్తుకు, మన గొప్ప సాంస్కృతిక వైవిధ్యం, సాంప్రదాయాలకు భారతదేశం ఘనా మధ్య చారిత్రక సంబంధాలను అంకితం చేస్తున్నాను అని అన్నారు. అంతకుముందు ప్రధాని మోదీ ఘనా అధ్యక్షుడు జాన్ డ్రామాని మహామాతో సమావేశం నిర్వహించారు. చర్చల తర్వాత భారత్ ఘనా అధికారుల రెండు దేశాల మధ్య 4 ఒప్పందాలపై సంతకం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు మహామా, ప్రధాని మోదీ భారత్ ఘనా మధ్య ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని విస్తరించాలని నిర్ణయించారు. పెట్టుబడి, ఇంధనం, ఆరోగ్యం, భద్రత, అభివృద్ధి భాగస్వామ్యంలో సహకారానికి కొత్త మార్గాలను తెరవాలని ఎదురు చూస్తున్నారు అని ప్రధాని మోదీ తెలిపారు. రెండు దేశాలు శక్తివంతమైన ప్రజాస్వామ్య దేశాలు. ఘనా పార్లమెంటును ఉద్దేశించి ప్రసంగించడం గొప్ప గౌరవంగా భావిస్తున్నానని ప్రధాని అన్నారు.